శ్రీమాత ఝాన్సీ ట్రెండింగ్ షార్ట్స్ ఛానల్కు స్వాగతం మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి ఇది ఉత్తరాయణ పుణ్యకాలం దక్షిణాయనం పూర్తి మనం ఉత్తరాయణంలోకి ప్రవేశించాం ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో శివనామం ఒక్కసారి వారు ఎవరైనా ఉన్నారా అని గమనిస్తారు అంత మహోత్కృష్టమైన కాలం విశేషించి అదృష్టం ఏంటంటే మనం ప్రతిరోజు వేళలో ఈ ఉపన్యాసాన్ని ప్రారంభం చేస్తాం ప్రదోష వేళ పార్వతీ పరమేశ్వరుల యొక్క అర్ధనాదీశ్వర స్వరూపంగా శాస్త్రం భావన చేస్తుంది అంత పరమ పవిత్రమైనటువంటి అసుర సంధ్య వేళలో సాక్షాత్తుగా శంకరుడు వృషభవాహన వృషభవాహనారూఢుడై ఈ భూమండలం మీద తిరుగుతూ శ్రీశైల పర్వతం మీద ఒక్కసారి దిగుతారట అందుకే సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామమ సకృద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమన సుమనః పూజ్యంగుణావిష్కృతం శివే మల్లికార్జున మహాలింగం శివాలింగితం అంటారు ఒక మద్ది చెట్టు నల్లుకున్నటువంటి మల్లెతీగని చూసినటువంటి శంకర భగవత్పాదులు పార్వతీదేవి చేత ఆలింగనము చేయబడిన పరమేశ్వర స్వరూపాన్ని శ్రీశైల పర్వత శిఖరముల మీద దర్శనం చేసి చేసినటువంటి మహోత్కృష్టమైన శ్లోకం అది అటువంటి శివస్వరూపాన్ని మనం ప్రదోష వేళలో ప్రవచనంగా చేసుకునే ముందు శివపురాణం సామాన్యమైంది కాదు చాలా పెద్ద గ్రంథం అది అంత పెద్ద గ్రంథంలో మనకి ఉపయుక్తమైనవి ఉన్నాయి చాలా జటిలమైనవి ఉన్నాయి నిత్య జీవితంలో వాటిని అనుష్ఠానంలోకి తెచ్చుకోవడానికి అన్ని ఆశ్రమాలకి అలివి కానివ అలివి కానివి ఉన్నాయి కనుక నేను అనుకున్నాను శివాస్తోత్తర శతనామ స్తోత్రాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం కనుక నేను ఏదో ప్రవచనం చేయడం కేవలం వినడం కాకుండా ప్రతిరోజు ఈ కార్డు పట్టుకుని వస్తే ప్రదోష వేళలో మనం ఇటువంటి దేవాలయంలో కూర్చుని చెప్పుకున్నటువంటి నామం కోటి రెట్లు ఫలితం ఇస్తుంది ఒక ముప్పై రోజులో నలభై రోజులో ఈ ప్రవచనాలు కొనసాగినప్పుడు మీరు ప్రతిరోజు ఈ నామాలు పలికారనుకోండి నూట ఎనిమిది ఇంటూ కోటి అంత నామం చేసినటువంటి ఫలితం మన ఖాతాలో ఈశ్వరుడు దాని మీద వినడం శృణ్వంతపహ అది తపస్సు చేసినటువంటి ఫలితం అవుతుంది ఉత్తరాయణ పుణ్యకాలంలో ఇంతకన్నా మనం చేసుకోగలిగినటువంటి మహద్భాగ్యం ఏముంటుంది దీని మీద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఇక పూర్వం నాకు తెలిసి కాకినాడ పట్టణంలో ఎన్నడూ జరగనంత అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మనం ఫిబ్రవరి పది పదకొండు తేదీలలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆవిర్భావము తారకాసుర సంహారము వల్లీ కళ్యాణము ఇవన్నీ శివపురాణాంతర్గతంగా వస్తాయి ఇవన్నీ విన్న తరువాత రెండు వందల జంటలు పాలకావిళ్ళు ఎత్తి పట్టుకుని తావిడి పట్టుకున్న వాళ్ళకి ఇంకా ఆచంద్ర ఆచంద్రతారార్కం వంశాభివృద్ధి కోరికలు తీరుస్తానని పరమాత్మ ప్రకటించారు ద్రవిడ దేశంలో అయితే కావిడి పట్టుకుని వెడుతుంటే సంతానము లేనటువంటి స్త్రీలు పడుకుని వారు దాటేటట్టుగా పడుకుంటారు వారు దాటితే సుబ్రహ్మణ్యుడే దాటినట్టు సంతానము కలగకుండా ఉన్నటువంటి ప్రతిబంధకము దానివల్ల తొలగిపోతుంది అని అటువంటి ఉత్సవం నాకు తెలిసి జరగలేదు పెద్దలిత పూర్వం ఎవరైనా చేసి ఉండి ఉండవచ్చు అటువంటి ఉత్సవాన్ని మనం ఫిబ్రవరి పదకొండో తారీఖున చేసుకోబోతున్నాం ఇక్కడ ఆ రోజున సుబ్రహ్మణ్య సంబంధంగా ఒక గొప్ప హోమం జరుగుతుంది సుబ్రహ్మణ్యుడికి పాలకావిళ్ళు పట్టుకొచ్చిన కావిళ్లలో పాలతోటే అభిషేకం జరుగుతుంది అదే రోజున స్వామివారికి సాయంకాలం వల్లీ కళ్యాణం జరుగుతుంది బహుశా వల్లీ కళ్యాణం జరగడం అన్నది మనం చాలా తక్కువగా చూసాం వల్లీ కళ్యాణం ఆ రోజు సాయంకాలం ఇక్కడ జరుగుతుంది ఇది కాకుండా ఇంకా కొన్ని విశేష కార్యక్రమాలు ఇందులో మన జీవితాలు ధన్యమయ్యేటట్టుగా అనుసంధానం చేస్తాం ఆయా గట్టాలు వచ్చినప్పుడు వాటికి వాటిని మీకు ముందుగానే విజ్ఞాపన చేస్తాను కనుక శివపురాణాన్ని మనం శివాస్తోత్ర శతనామ స్తోత్రంతో అనుసంధానం చేసుకుంటే ఈ ప్రవచనాలు అయిపోయిన తరువాత కూడా మీరు ఎప్పుడైనా ఇంటి దగ్గర కూర్చుని ఈ నామాలు చదువుకుంటుంటే మనస్సు తొందరగా రమిస్తుంది ఎందుచేత అంటే శివో మహేశ్వర శం పినాకి పినాకీ శశిశేఖర అని చదవడం వేరు శివ అనగానే మొదటి నామం దగ్గర మీకు కొన్ని విషయాలు జ్ఞాపకానికి వచ్చాయనుకోండి మనస్సు ఏమవుతుందంటే అటు ఇటు వెళ్ళదు అందులోకి వెళ్ళిపోతుంది విడిప ఏదో ఒక నామంలో ఒక ఘట్టం ఏదో మీకు జ్ఞాపకం వచ్చి దాని గురించి ఆలోచిస్తూ మీరు నామాలన్నీ చదివేశారనుకోండి ఇప్పుడు మీరు నూట ఎనిమిది నామాలు దీక్షతో తపస్సుగా చేసిన ఫలితం వస్తుంది అది అర్థం తెలియకుండా చదువుతున్నారనుకోండి మనస్సు చించలమై ఎక్కడికో వెడితే నామం చెప్పిన ఫలితం ఉంటుంది కానీ మనస్సు లగ్నం కాదు మనస్సును కూడా ఏకీకృతం చేసేటటువంటి ప్రయత్నంలో భాగంగా శివ మహాపురాణాన్ని శివాస్తోత్ర శతనామ స్తోత్రంతో అనుసంధానం చేస్తే మన అందరికీ ఎక్కువ ప్రయోజనకరంగా ఉంటుంది అని నాకు అనిపించింది పైగా అందరూ చక్కగా ప్రదోష వేళలో శివనామని చెప్పేటటువంటి అదృష్టాన్ని పొందుతారనిపించింది నేను అంటాను మీరు కూడా అనండి ఇది అయిన తర్వాత నేను ప్రవచనం ప్రారంభం చేస్తాను ఇవాళే కాదు ప్రతిరోజు ఇవ్వాలంటే కొద్దిగా మనకు ప్రారంభం కాబట్టి ఆలస్యమైంది రేపటి నుంచి అలా ఉండదు ఖచ్చితంగా ఎందుకంటే వేళలో ఈ నామాలు చదవాలి కాబట్టి ఆరు గంటల ముప్పై నిమిషాలు అయ్యేటప్పటికీ నామాలు చదవడం ప్రారంభం చేసేస్తాం ఎందుకంటే వేళలో చదివినటువంటి దాని ఫలితం మీరు శివమహాపురాణంలో పురాణంలో కానీ దాని శక్తి ఎలా వెళ్ళిపోతుందో శుద్ధు గాని ధ్యాన శ్లోకం చెప్పండి ధవలవపుషమిందోర్ మండలే సన్నివిష్టం భుజగవలయహారం भस्मदिग्धाङ्गमीशम् मृगयपरशुपाणिम् चारुचन्द्रार्धमौलिम् हृदयकमलमध्ये सन्ततम् चिन्तयामि शिवो महेश्वरः शम्भुः पिनाकी शशिशेखरः వామదేవో ో విరూపాఖ్యపర్దీ నీల శంకర శూలపాణి ఖట్వాంగీ విష్ణువల్లభి విష్ణోధ శశి విష్ణు కాదండి అది పొరపాటు పడింది శిణు శిపి విష్ణుంబినాథ श्रीकण्ठो भक्तवत्सलः भवः शर्वस्त्रिलोकेशः सितिकण्ठशिवाप्रियः उग्रकपाली कामारी अन्धकासुरसूदनः गङ्गाधरो ललाटाख्यः कालकालः कृपानिधिः भीमः परशुहस्तश्च भी मृगपानिर्जटाधरः कैलासवासी कवची कठोरस्त्रिपुरान्तकः वृषाङ्को वृषभारूढो भस्मोद्धूलितविग्रहः सामप्रियः सर्वमयः ीमूर्तिरनीश्वरः सर्वज्ञपरमात्मा च सोमसूर्यग्निलोचनः हविर्यज्ञमयः सोमः पञ्चवक्त्रसदाशिवः विश्वेश्वरो वीरभद्रो गणनाथप्रजापतिः हिरण्यरेतादुर्धर्षो गिरीशो नगः, नगः। भुजङ्गभूषणो भर्गो गिरिप्रियः कृत्तिवासाः पुरारातिः भगवान् प्रमदाधिपः मृत्युञ्जयः सूक्ष्मतनुः जगद्व्यापी जगद्गुरुः व्योमकेशो महासेनजनकश्चारुविक्रमः महासेन <सथीज़ाद> रुद्रो भूतपतिस्थाणुः अहिर्भुज्ञो दिगम्बरः अष्टमूर्तिरनीकात्मा सात्विकशुद्धविग्रहः शाश्वतखण्डपरशुः खण्डपरशुः अजपाशविमोचकः मृढःपशुपतिर्देवो महादेवो व्ययोहरिः पूषदन्तभिदव्यग्रो दक्षाध्वरहरोहरः भगनेत्रभिदव्यक्तः सहस्राक्षःसहस्रपात् अपवर्गप्रदोनन्तः तारकपरमेश्वरः एवम् श्रीशम्भुदेवस्य नाम््यामश्चोत्तरम् शतम् श्रीशिवाश्चोत्तरशतनामस्तोत्रम् समाप्तम् రి ఓం శివ అన్న శబ్దమే చాలా గొప్పది ఈ శివాష్టోత్తర శతనామ స్తోత్ర ప్రారంభం కూడా శివ శబ్దంతోటే ప్రారంభమైంది ఆ పురాణము కూడా శివ మహాపురాణము అని శబ్దంతోటే ప్రారంభమైంది శివశబ్దాన్ని శబ్దాన్ని అమరకోశం వ్యాఖ్యానం చేసింది అమరకోశం అంటే మనకి సాధికారికమైనటువంటి గ్రంథము చిత్రం ఏమిటంటే దాన్ని రచించినటువంటి వారు జైనుడు అమరసింహుడు అనబడేటటువంటి ఒక జైనుడు ఆయన అమరకోశాన్ని రచించి దానితో పాటుగా అనేక గ్రంథాలని రచించారు కానీ వారు శంకర భగవత్పాదాచార్య స్వామి వారితో వాదనకి దిగినప్పుడు శంకరుల చేతిలో ఓడిపోయారు ఓడిపోయినప్పుడు ఆయనకి బాధ కలిగింది నేను శంకరాచార్యుల వారి చేతిలో ఓడిపోయాను కనుక నేను రచించినటువంటి గ్రంథములన్నీ కూడా పనికిమాలినమైపోయాయని ఆయన ఆ గ్రంథములన్నింటినీ తగలబెట్టేశారు తగలబెట్టేసినప్పుడు శంకర భగవత్పాదాచార్య స్వామి వారికి తెలిసి వారు బహు కారుణికులు కారుణ్యమూర్తి శంకరులు వారు గబగబా వచ్చి ఎంత పని చేశావయ్యా గ్రంథాలను ఎందుకు తగలబెట్టేశావో అని ఉన్న ఒకే ఒక గ్రంథం మిగిలిపోయినటువంటి గ్రంథం అమరకోశం అమరకోశానికి ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే అది మన సనాతన ధర్మములకు సంబంధించినటువంటి నామముల విషయంలో ఏ పక్షపాతం లేకుండా చక్కగా శృతి ఎలా ప్రతిపాదించిందో స్మృతులు పురాణములు ఎలా ప్రతిపాదించాయో తాత్వికమైనటువంటి విషయాల్ని నామములకు అనేకమైన విషయములకు ఉండేటటువంటి అర్థాలని అలా ప్రతిపాదన చేశాడు అమరసింహుడు దాన్ని అమరకోశము అని పిలుస్తారు మనం ఏదైనా ఒక విషయాన్ని ప్రతిపాదన చేసే ముందు సాధారణంగా ఒక్కసారి అమరకోశాన్ని చూస్తూ ఉంటారు శివశబ్దాన్ని అమరకోశం వ్యాఖ్యానం చేసింది శివ అన్న మాటని ఏ విధంగా మనం అర్థం చేసుకోవలసి ఉంటుంది అంటే అమరకోశంలో దాని గురించి అనేక రకాలైనటువంటి అర్థాలు చెప్పారు అసలు ఈ అర్థం ఏమిటో మీకు తెలిస్తే తప్ప లేదా నాకు తెలిస్తే తప్ప మనం దాని గురించి కొద్దిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే తప్ప అసలు శివ అనేటటువంటి నామానికి ఉన్న అర్థం తెలియదు ఎందుకంటే శివ శివా అని రెండు శబ్దములు మనకి లోకంలో నానుడిలో ఉన్నాయి శివ అంటే శంకరుడు శివా అంటే పార్వతీదేవి ఆయన యొక్క శక్తి స్వరూపం శివ అంటే అమర కోశం అంటుంది శామ్యతి పరమానందరూపత్వ నిర్వికారో భవతీతి శివ నిర్వికారుడై నిర్వికారుడు అంటే మనకి వికారములు ఉంటాయి నేను తరచు మీకు ప్రస్తావన చేస్తుంటాను ఈ జగత్తులో ఉన్నటువంటి సమస్త ప్రాణులకు సమస్త జీవులకు ఆరు వికారములు ఉంటాయి ఇవి షడ్వికారములు అంటారు కాలములో ఏదైనా వచ్చిందనుకోండి దానికి పుట్టినటువంటి తేదీ అని ఒకటి ఉంటుంది పుట్టిన తేదీ అన్నది పడినది అంటే మీరు ఒకటి గుర్తు పెట్టుకోవాలి అది షడ్వికారములకు లోనైపోతుంది ఈ భావన మీ మనస్సులో బాగా రూఢమైందనుకోండి బాగా పూనుకుందనుకోండి అసలు సగానికి సగం లోకం పట్ల ఉండేటటువంటి తాదాత్మ్యత తగ్గిపోతుంది ఇది కేవలం వినడానికి విన్నారనుకోండి దీని వలన వచ్చేటటువంటి ప్రయోజనం తక్కువగా ఉంటుంది ఇది బాగా లోపల జీర్ణమైంది అనుకోండి మీకు అనేక విషయాలు అర్థమవుతాయి మీరు ఒక్కసారి గమనించండి షడ్వికారములలో ఇక పూర్వం మీరు ఆ వస్తువుని చూడలేదు కానీ ఆ వస్తువు ఆ ప్రాణి ఆ జీవుడు ఒకనొక కాలమునందు ఈ లోకములో పుట్టింది కాబట్టి ఇప్పుడు దానికి జన్మము అన్న తేదీ ఒకటి వచ్చింది కాలంలో సరే కాలమన్నది యదార్థమా అంటే బీజస్ అంతరివంకురో జగదిదం ప్రాంగ నిర్వికల్పం పునః మాయాకల్పిత దేశ కాల కలనా వైచిత్ర చిత్రీకృతం అన్నారు శంకరాచార్యుల వారు ఆ తత్వ పరిశీలనాన్ని పక్కన పెడితే ఒక జన్మ తేదీ ఉంది ఈ జన్మ తేదీలో ఒక ప్రాణి కనపడగానే శాస్త్రమంది ఆరు విషయాలు గుర్తుపెట్టుకో ఇత పూర్వము లేనిది పుట్టినది పుట్టినది మీరేమనాలి ఎవరో పిల్లాడు పుట్టాడు వారు ఏడుస్తున్నాడు పిల్లాడు ఉన్నాడండి పుట్టిన పిల్లాడు ఏడవలేదు అయ్యో ఏమిటి పిల్లాడు ఏడవట్లేదు అని కదిపి చూశారు కదిపి చూస్తే డాక్టర్ గారు వచ్చారు స్టెత్తు పెట్టారు ఊపిరి తీయట్లేదు నల్లగా అయిపోయి ఉన్నాడు అయ్యో అమ్మ నీకు మృత శిశువు జన్మించాడు అని కాబట్టి పుట్టినది అసలు రెండో వికారం ఒకటి ఉంది ఉన్నది భవతి అనగా ఈ లోకములోకి వచ్చినప్పుడు అది ఉన్నది అసలు ఉన్నదిని మీరు అనాలంటే అక్కడే శివ శబ్దం ప్రారంభం మంగళత్వం ఉన్నది ఉన్నది అలాగే ఉండాలా అలా ఉండదు పెరగాలి పెరిగినది పెరిగినది పెరుగుతూ వెళ్ళిపోతుందా నేనున్నాను ఎవరి మీదో ఎందుకు పెట్టి చెప్పాలి కోటేశ్వరరావు అనబడేటటువంటి ఈ శరీరం ఒక డేట్ ఈ డేట్ చెప్తే అవుతుంది అంటే అదో పుట్టినరోజు అనుకుంటే చాలా మంది పాపం ఇచ్చేసి చాలా అలవాటు చేస్తున్నారు అందరూ భయం వేస్తుంది నాకు ఆ డేట్ చెప్పడానికి ఏదో పద్నాలుగు ఏడు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదికి ముందు ఈ శరీరం లేదు పద్నాలుగు ఏడు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఈ శరీరం వచ్చింది కాబట్టి ఈ శరీరం వచ్చినది ఉన్నది ఏడిచింది అమ్మ కడుపులోంచి వచ్చి అలాగే ఉందా మా అమ్మ కడుపులోంచి వచ్చినప్పుడు ఎలా ఉన్నానో అలా ఉన్నానా పెరిగినది అబ్బో ఎంత ధంభం అంతా పెరిగిపోయింది ఈ శరీరం పెరిగినది ఇది ఇలా పెరుగుతూ ఉంటుందా ఉండదు తరిగినది మీరు నన్ను ఒక ఇరవై సంవత్సరం ఇరవై సంవత్సరాల తర్వాత చూశారనుకోండి ఇది తరిగిపోతుంది ఈ శరీరం వడిలిపోయి క్షీణించిపోవడం ప్రారంభమైపోతుంది తరిగినది తర్వాత ఆయన అయినా అనవలసి వస్తుంది మార్పు చెందినది బాగా క్షీణించిపోయి ఇప్పుడున్నంత శరీరం ఉండదు అయ్య బాబోయ్ అప్పుడు ఎంత ఉండేవారండి మనిషి ఆయన ఈయన అటుకంత అయిపోయారండి అంటాం కాబట్టి మార్పు చెందినది తరిగినది ఇంకా కొత్త కాలం అయిపోయిన తర్వాత నశించిపోయినది ఇది శరీరం అంత్యష్టి సంస్కారం చేయబడిపోతుంది కాబట్టి ఈ ఆరు వికారములు సమస్త ప్రాణులకు ఉండి తీరుతాయి జన్మ తేదీ ఉన్నది చిత్త చివరి వికారమునకు కూడా సమయం ఉన్నది ఈ మధ్యలో ఈ ఆరు వికారములు నడుస్తుంటాయి ఈ ఆరు వికారములన్నది లేనిది ఎవరైనా ఉన్నదా ఉన్నది అలా ఉన్నదేదో ద అదే శివ అది కాలములో పుట్టలేదు కాలములో పెరగలేదు కాలములో ఉండలేదు కాలములో తరగదు కాలములో నశించదు ఎవరి నుండి వచ్చినదో ఎవరి ఎందు పెరిగినదో ఎవరి ఎందుకు లయించిపోతున్నదో వాడు మాత్రం అలా ఉండిపోతున్నాడు మేకలు వేయించన్నను భాసురము గనొక్క కోతి పర్ణం బెక్కును ఆ కోతులు వేయించన్నను కోకోయని కొంకి నక్కపోయని కూర్చొన్నంటారు జానపదలు అందరూ వస్తారు వెళ్ళిపోతాయి లోకాలన్నీ చిట్ట చివరికి వెళ్ళిపోయిన లోకాలన్నీ ఎవరిలోకి వెళ్ళిపోయాయి వాడు లహించిపోతాడా వాడు లయించిపోడు వాడిలోకి అన్ని వెళ్ళిపోయి వాడు ఉండిపోతున్నాడు అలా ఉండిపోయిన వాడెవడు వాడు పరబ్రహ్మము వాడికి శాశ్వతుడు వాడికి కదలిక లేదు వాడు ముందున్నాడు చివరా ఉన్నాడు అలా ఉన్నవాడెవడో వాడు నిర్వికారుడు వాడికి వికారములు లేవు వాడికి వికారం లేదు కాబట్టి వాడు ఎలా ఉంటాడు వాడి జుట్టు తెల్లబడదు కదండి వాడికి ముసలితనం లేదు కాలము లొంగదీయలేదు కాబట్టి ఇప్పుడు వాడు యవ్వనుడు అందుకే శివుడి గురించి చెప్పినా అమ్మవారి గురించి చెప్పినా మనం ఏం చెప్తామంటే నవయవ్వనాభ్యాం అంటాం ఈ శ్లోకం మా ముత్తాతగారు చెప్పారు అప్పుడు నవయవను లేవాళ్ళు మా తాతగారు చెప్పారు అప్పుడు నవయవ్వను లేవాళ్ళు మా ముత్తాతగారు వెళ్ళిపోయారు మా తాతగారు వెళ్ళిపోయారు మా తండ్రి గారు చేశారు కొంతకాలం ఆ శ్లోకాలు మా తండ్రి గారు వెళ్ళిపోయారు ఇప్పుడు నేను చేస్తున్నాను నేను చెప్పిన నమశివాభ్యాభ్యాం పరస్పరాశ్లి అదేమిటండే మా ముత్తాతగారు తాతగారు తండ్రి గారు నేను నాలుగు తరాలు మారిపోయా ఇంకా అనవయం వనాభ్యా ఆ శ్లోకం మార్పు సర్ధా వృద్ధాప్యం రాదా రాదు ఎందుకు రాదు మీరు కాలమునకు వశులై కాలమునందు మార్పు మీకు వస్తుంది కాల స్వరూపములో మీ ఎందు మార్పులు తెచ్చేవాడెవడు వాడున్నాడో వాడు మార్పునకు అతీతుడుగా సాక్షిగా ఉన్నాడు కదిలే వస్తువుకి కదలని వస్తువు ఆధారమై ఉంటుంది మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి కదిలే వస్తువుకి గడియారానికి ఉన్నటువంటి పెంజూలం ఊగాలనుకోండి పెంజులంని పట్టుకున్నటువంటి స్ప్రింగ్ ఊగకూడదు స్ప్రింగు కూడా ఊగడం మొదలెట్టింది అనుకోండి ఇంకేంటి అలా ఊగదు స్ప్రింగ్ నిలకడగా ఉంటుంది పెంజులం ఊగుతూ ఉంటుంది ఒక కదిలే వస్తువుకి ఒక కదలని వస్తువు ఎప్పుడూ కూడా ఆధారమై ఉంటుంది వికారములు కలిగిన జగత్తుకు ఏది వికారములకు అతీతమై ఉన్నదో అది ఆధారమై ఉన్నది ే ఈ సమస్త జగత్తు పుట్టి పెరిగి లయించుచున్నది అటువంటిదేదో అది వికారాతీత స్థితి కలిగినటువంటి పరబ్రహ్మము దానిని నువ్వు ఒక నామవాచకంతో పిలవాలనుకుంటే శివ అని పిలవవచ్చు కాబట్టి ఇప్పుడు శివ శబ్దం ఎవరిని చెప్తోంది పరబ్రహ్మాన్ని చెప్తోంది ఇప్పుడు ఆయన ఎలా ఉంటారు నిర్వికారమై నిరంజనమై ఇదే కదండి శివకవచం మాట్లాడుతుంది పూర్వ భాగంలో ఆయన యొక్క స్థితిని ఆయన ఎలా నిర్వికారుడై ఉంటారో చెప్తుంది ఇటువంటి పరమాత్మ స్వరూపం మీ కన్నులకు కనపడుతుందా వికారము పొందుతున్న జగత్తు మీకు కనపడుతుంది కానీ వికారములు పొందుతున్నటువంటి జగత్తుకి ఆ తను ఆధారముగా ఉన్నవాడు మీకు కనపడతాడా కనపడడం ఈయనకి ఒక రూపం తీసుకొచ్చి చూస్తే అలా ఉంటాడు అంటే అమరకోశంలో ఎంత అందంగా మాట్లాడాడో చూడండి అమరసింహుడు పరమానంద రూపత్వ ఆయన పరమానందమును పొందుతూ ఉంటాడు ఎందుకని మన అందరికీ సుఖదుఖాలని బంధాలు ఉంటాయి ఎప్పుడూ ఆనందంతో ఉండవు ఆయనో ఆయనకి వికారాలు ఏమీ లేవు అందుకని ఆయన ఎప్పుడూ పరమానందంతో ఉంటాడు ఎక్కడ ఉంది పరమానందం బయట ఉన్న వస్తువుల వల్ల ఆనందం కాదు లోపలే ఉంది ఆనందం ఆ ఆనందంతో తన్మయాన్ని పొందుతూ ఉంటాడు అది నోటితో చెప్పడం కుదరదు ఇప్పుడు ఎలా చెప్పాలి అంటే పద్మాసనం వేసుకుని చేతులు రెండు ఇలా పెట్టుకుని కన్నులు ఇలా అరమోట్పు కన్నులతో ఉండి తనలో తాను రమిస్తూ కనపడుతుంటాడు శంకరుడి యొక్క ఫోటో మీరు చూశారనుకోండి చూస్తే ఆయన అరమోట్పు కన్నులతో కూర్చుని సంతోషంతో ఆనందంతో ఉన్నట్టు ఉంటాడు ఇందులో ఇంకా లోకరక్షణ హేతువుగా అభయముద్ర పట్టినట్టుగా ఉండి ఆయన అరమోట్పు కన్నులతో ఆనందంతో రమించిపోతున్నట్టుగా ఉంటుంది శివస్వరూపం అంటే ఘనీభవించినటువంటి ఆనంద స్వరూపమే పరమాత్మ యొక్క స్వరూపం పరమాత్మ నిత్యానందము ఏది ఉన్నదో దాన్ని రాశీభూతం చేస్తే అదే శివ కాబట్టి ఇప్పుడు పరమాత్మ యొక్క స్వరూపమేమి ఆనంద ఘనమే పరమాత్మ కాబట్టి ఇప్పుడు ఆయన అన్ని వికారములకు అతీతుడై తనలో తాను రమించిపోతూ ఆనంద పడిపోతూ ఉండేవాడెవరో అంటే కదలిక ఉండదు ఇంకా మనస్సులో అన్ని అరికట్టి లోపల ఉన్నటువంటి ఆనందంతో తాను కలిసిపోయి తానే చిదానందరూపుడై ఉంటాడు దీనికి మీకు పోలిక చెప్పాలంటే ఒక్కటే ఒక్కటి కుదురుతుంది మనం కదులుతున్నటువంటి తరంగములు కలిగిన సరోవరం సరోవరాలం మీరు చూడండి అందుకే నిద్ర లేవగానే ఏది ప్రారంభమవుతుంది పనిచే మీకు ప్రారంభంలో నిద్ర లేచారు అనగానే నిద్ర లేవడం అంటే ఏమిటో తెలుసా అండి శరీరం లేవడం కాదు ముందు ఏది లేస్తుందో తెలుసా పరమాత్మతో రమిస్తున్నటువంటి మనస్సు విడివడుతుంది విడివడి అది సంకల్ప వికల్ప సంఘాతం అది వెంటనే ఒక ఆలోచన మొదలెడుతుంది మొదట ఆలోచన ఏంటి తెల్లవారిపోయింది ఈ తెల్లవారిపోయిందన్న మొట్టమొదటి ఆలోచన అది చెయ్యగానే నిర్మలంగా ఉన్నటువంటి నీళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఒక చిన్న రాయి తీసుకుని ఇలా వేశారనుకోండి అదేం చేస్తుంది అంటే ఇలా ఒక తరంగం కదులుతుంది కదిరి అలా వెడుతుంది ఇది ఒక్కటే వెళ్ళదు ఇది వెడుతూ ఇంకో తరంగాన్ని తయారు చేస్తుంది ఇంకో తరంగాన్ని తయారు చేస్తుంది అలా కదులుతూ తరంగాలు తరంగాలుగా ఒక ఒక కదలిక రాగానే ఇంకో వస్తుంది ఆ తెల్లవారిపోయింది ఇవాళే నువ్వు శివమహాపురాణం మొదలెట్టాలి ఆ ఇవాళే నువ్వు బలానా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక్కసారి ఆశీర్వచనం చెయ్యాలి ఆ చూసేలా తెల్లవారిపోతుంది బాబా సంధ్యావందనం చెయ్యాలి ఒకదాని వెనక ఒకటి సంకల్పాలు వచ్చేస్తాయి ఇవి సుఖములకు దుఃఖములకు కూడా హేతువులు అవుతుంటాయి ఈ సంకల్పాతీతుడై సంకల్పములు ఏం లోంచి పుడుతున్నాయో అది తానై నిరంజన స్వరూపమై ఆనంద ఘనమై కూర్చున్న వాడెవరో వాడు పరమాత్మ వాడు శంకరుడు కాబట్టి శివుడు ఆయన ఇక్కడే సమస్తాన్ని చూస్తూ ఉంటాడు అటువంటి ఆనంద ఘనమునకు శివ అని పేరు ఇప్పుడు దీనివల్ల మీకేం తెలుస్తోంది మనుష్య జన్మ యొక్క చిట్ట చివరి ప్రయోజనమేమి ఆ ఆనందము మీరే అగుక అటువంటి ఆనంద స్వరూపులుగా మీరు మారడమే మనుష్య జన్మ యొక్క ప్రయోజనం దానికే మోక్షము అని పేరు కాబట్టి ఇప్పుడు అటువంటి మోక్షస్థితిని పొందాలనుకున్న వాళ్ళకి ఎవరు ఆరాధ్య దైవము శివుడే కాబట్టి శివ శివ యొక్కేయ శివంకర కాబట్టి ఏమండి మీరు చెప్పింది బాగుంది కానీ మేము గృహస్థాశ్రమంలో ఉన్నాం కదా మాకు భార్యా బిడ్డలు ఉన్నారు కదా మాకు సంకల్పాలు ఏవి వద్దు అని మేమందరం కూడా ఇలా ముక్కు మూసుకుని లేచిన దగ్గర నుంచి ఏదో సంధ్యావందనం చేసుకుని ఒక పూజా మందిరంలో ఇలా కూర్చుండిపోతే మనస్సుని అంతర్ముఖం చేసే ప్రయత్నం చేస్తూ ఏదో లోపల ఉన్నటువంటి ఆ వస్తువుని కనిపెట్టే ప్రయత్నం చేస్తూ మేము ఉండిపోతే నా భార్య పరిస్థితి ఏమిటి నా పిల్లల పరిస్థితి ఏమిటి అసలు మరి గృహస్థాశ్రమంలో ఉండి కొన్ని కోరికలు అంటూ ఉంటాయి కదా మరి తప్పదు కదా అప్పుడు ఈ స్వరూపాన్ని పట్టుకుంటే ఉపయోగమే ఉండదు ఆయన ఇంకేమి అలా కోరికలు తీర్చడాలు అలా ఏమి కేవలం ఆనందం మోక్షం ఇంటి అనే పరిస్థితి కాదు కాదు అమర కోశం వెంటనే మళ్ళీ శేరతే సజ్జన మనం స్మస్మిన్నితిగా ఈయన ఎందు సజ్జనుల యొక్క మనస్సు రమించుచుండును ఈ మాటని మీరు చాలా గట్టిగా పట్టుకోవలసిందే మీకు చూడండి నేను ఇంతకన్నా మీకు ఉదాహరణ చెప్పడానికి సాధ్యం కాదు ఇంకా వంటింట్లో ఒక పంప్ ఉంటుంది బాత్రూంలో ఓ పంపు ఉంటుంది వరండాలో ఒక పంపు ఉంటుంది వాష్ బేసిన్ దగ్గర మీకు ఇంకా అవసరం అనుకున్నారనుకోండి ఏదో మీరు భోజనాలు చేసే గదిలో చేతులు కడుక్కోవడానికి ఓ పంపు ఉంటుంది ఇన్ని పంపుల్లోనూ మీకు ఏకకాలమునందు ఎక్కడ విప్పినా నీళ్లు రావాలనుకోండి ఏది నింపాలి ఏ పంపు కొట్టంలో ఒక పంపు కొట్టంలో నీళ్లు పోస్తారా ఓవర్హెడ్ వాటర్ ట్యాంక్ లో నీళ్లు పోస్తారు ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ లో నీళ్లు పోస్తే అన్ని పంపుల్లోనూ నీళ్లు వచ్చినట్టు శివస్వరూపాన్ని పట్టుకుంటే అది ఏ రూపంగా ఏ రకంగా ఏ విభూతితో ఏ లక్షణంతో ఏ గుణంగా మీ మనస్సు ఇష్టపడిన ఏ విధానంగా ఒక్కదాన్ని మీరు పట్టుకుని రమించిపోవడం ప్రారంభించినా అది మీకు కావలసిన సమస్తాన్ని ఇస్తుంది అలా ఇవ్వగలదు దానికి ఆ శక్తి ఉన్నది అది మిమ్మల్ని కాపాడుకుని వస్తుంది మీరు చూడండి గొడుగు ఒక్కటి ఇలా పట్టుకున్నారండి ఇలా గొడుగు పట్టుకుని వెళ్ళిపోతున్నారు ఇలా గొడుగుని పట్టు గొడుగు పట్టుకుని వెళ్ళిపోతుంటే బయట మంచి ఎండ కాసింది ఇప్పుడు ఆ గొడుగు మిమ్మల్ని రక్షిస్తుందా రక్షించదా రక్షిస్తుంది మీరు వెళ్ళిపోతుండగా మంచి మబ్బు పట్టి వాన ప్రారంభమైంది గొడుగు రక్షిస్తుందా రక్షించదా రక్షిస్తుంది వాన తగ్గిపోతోంది ఇంకా కొద్దిగా ఎండ వస్తే బయలుదేరదాం అనుకుని మీరు చెట్టు కింద నించున్నారు ఒక పక్షి పైనుంచి రెట్ట వేసింది మీ మీద పడకుండా గొడుగు రక్షిస్తుందా రక్షించదా రక్షిస్తుంది ఒక గొడుగు మీకు శీ శీతలము నుండి ఉష్ణము నుండి జలధార నుండి పచ్చి రెట్ట నుండి ఇన్నిటి నుంచి కాపాడినప్పుడు పరమాత్మని పట్టుకున్న వాడి కోరికలు కూడా అన్ని భంగులా తీరితే మీకు ఏది కావాలో అది వాడి ఇవ్వగలడని మీరు ఎలా అనుకోవట్లేదు అచేతనమైన ఒక గొడుగు మీకు ఇన్నింటిని ఇవ్వగలిగినప్పుడు మీరు పట్టుకున్న పరమాత్మ మీకు ఏది అవసరమో అది మీకు ఇవ్వడని మీరు ఎలా అనుకుంటున్నారు మీకు ఏది కావాలో మీరు అడగక్కర్లేకుండా మీకు తీరుస్తాడు అది గొప్ప మీరు శాస్త్రంలో ఒక మర్యాద తెలుసుకోవాలి మీరు అడిగితే ఇచ్చినవాడు గొప్పవాడు కాదండి మీరు వెళ్ళి అనుకోండి వెంటనే మీరు జీవితంలో చాలా దిగజారిపోయిన వ్యక్తి అయిపోతుంది ఒకరి దగ్గరికి వెళ్ళి అయ్యా నాకు ఇది లేదండి నన్ను మీరు కొంచెం అనుగ్రహించి నాకు ఇది కలిగేటట్టుగా మీరు చెయ్యండి అని అడిగారు అనుకోండి వాచికంగా నోరు విప్పి ఒకరి దగ్గరికి వెళ్ళి నాకు ఇది ఇప్పించండి అని అడిగినప్పుడు ఆత్మహత్య సదృశమే వాడు చచ్చిపోయినంత బిడిగి పడిపోతాడు ఎవరు శీలమున్నవాడు బెండ పెట్టుకుంటాడు నోరు విప్పి అడగడమా వెళ్ళి నాకు ఇది ఇవ్వండి అని ఎలా అడగడం అంటాడు అడగలేడు అందుకే మనకి పూర్వకాలంలో మీకు తెలుసో తెలీదో మీసంలో ఒక వెంట్రుక తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకునేవాడు మీసంలో వెంట్రుక తాకట్టు పెడితే అప్పు ఇవ్వడం ఏంటండి అంటే వాళ్ళ రోషానికి చిహ్నం అది ఎన్నడూ నేను ఒకరిని చెయ్యి అడగలేదురా చెయ్యి జాపి అడగలేదు అటువంటి వాణ్ణి నిన్ను అడుగుతున్నాను నేను ఇంత సిగ్గుపడిపోయినడానికి ఉదాహరణ ఏమిటో తెలుసా ఈ వెంట్రుకొకటి నీ దగ్గర పెట్టుకో మళ్ళీ తీర్చిన వెంట్రుక తీసుకెళ్తాననే వాడు వాడి రోసానికి వాడి శీలానికి ఆ వెంట్రుకని ప్రాతిపదికగా తీసుకుని అప్పించేవాడు పూర్వం అందుకే నా మీసంలో వెంట్రుక తాకట్టేస్తాననేవాడు పూర్వం కాబట్టి ఒకరి దగ్గరికి వెళ్ళి అడగడం అంటే అంత చిన్నతనం పరమాత్మ అయినా మిమ్మల్ని అలా చిన్న బుచ్చి ఇస్తాడని మీరు ఎలా అనుకుంటున్నారు గొడుగు రెట్ట నుంచి నన్ను కాపాడు వాన పడితే కాపాడు ఎండగా ఉంటే కాపాడు పై నుంచి ధూళి పడకుండా కాపాడు ఓ గడుగా నన్ను రక్షించు అని మీరంత స్తోత్రం చేసి వేసుకుంటున్నారేంటి ఇలా విప్పిలా పట్టుకుంటే అంతే రక్షించేయడం దాని ప్రయోజనం అలా మీరు శివస్వరూపాన్ని పట్టుకుంటే ఎలా పట్టుకున్నా సరే అంటే ఎలా పట్టుకోవాలంటే అభిషేకాలు చేయాలా పూజలు చేయాలా లేకపోతే దాని స్వరూపం బాగా తెలుసుకోవాలా అర్థం అవ్వాలా కాదు మీ మనస్సు ఏదో ఒక విషయంలో రమించింది అంతే అది చాలు మిమ్మల్ని మీకు రక్షణ కల్పించడానికి అది హేతు అవుతుంది మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను మీరు దాని వలన